Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన దేవుని ప్రియులైన వారందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నామండి. చాలా కాలం నుంచి youtubeలో మరి దేవుని వర్తమానాలు ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఆ వర్తమానాలు విని మేలు పొందుకున్నాము, అలాగే వాక్యము మేము కూడా నేర్చుకుంటున్నాము అని చాలామంది మాకు కాల్స్ ద్వారా తెలపడం జరిగింది. అందును బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము. దైవజనులు థామస్ గారు, అలాగే సాగర్ గారు మరియు నేను కూడా మరి ఒక విషయాన్ని మేము చర్చించుకున్నాము. అదేమిటంటే లేఖనంలోని క్లిష్టముగా ఉన్న కొన్ని జటిలమైన అంశాలని Podcast ద్వారా వాటిని చర్చించుకోవడానికి, అలాగే వాక్యంలో అర్థం కాని ఏవైతే సంగతులు ఉన్నాయో వాటన్నిటిని పరిశుద్ధాత్మని నడిపింపు ద్వారా అనేక మందికి విశదపరచడానికి దేవుని యొక్క సహాయంతో ఈ Podcast ఇవ్వాలని మేము ఆశపడుతున్నాము. కాబట్టి దయచేసి మీరు అందరూ ప్రార్థన చేయండి. అతి త్వరలో మరి దైవజనులు థామస్ గారు, అలాగే సాగర్ గారు మరియు నేను ఈ Podcast ద్వారా మరి మీ మధ్యలోనికి రాబోతున్నాము. కాబట్టి ఈ విషయమై ప్రార్థనలో పెట్టండి. ప్రభు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక.